ఏపీలో బర్డ్ ఫ్లూ కలకలం రేగుతోంది. ఏలూరు జిల్లాలో వ్యక్తికి బర్డ్ ఫ్లూ సోకినట్లు వైద్య శాఖ అధికారులు నిర్ధారించారు. జిల్లాలోని ఉంగుటూరు మండల పరిధిలో కోళ్ల ఫారం సమీపంలో ఉంటున్న వ్యక్తికి ఈ వైరస్ సోకినట్లు తేలింది. దీంతో జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రత్యేకంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి బర్డ్ ఫ్లూ లక్షణాలున్న వారిని ప్రత్యేకంగా పరీక్షిస్తున్నారు. శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపిస్తున్నారు. ఏపీలో మనుషుల్లో బర్డ్ ఫ్లూ వైరస్ కు సంబంధించి తొలి కేసు నమోదైందని అధికారులు చెప్పారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ తీవ్రత ఎక్కువగా ఉంది. కానూరులో కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకినట్లు ఇప్పటికే నిర్ధారణ కాగా ఉభయ గోదావరి జిల్లాలో సుమారు 50 లక్షల పైచిలుకు కోళ్లు ఈ వైరస్తో చనిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. కొంతకాలం పాటు చికెన్కు దూరంగా ఉండాలని వైద్యశాఖ అధికారులు ప్రజలకు సూచించారు. అధికారుల హెచ్చరికలు, సోషల్ మీడియాలో ప్రచారం కారణంగా చికెన్ కొనుగోలు తగ్గడంతో తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు పడిపోయాయి. బర్డ్ ఫ్లూ ప్రభావంతో వేల్పూర్లోని కోళ్ల ఫారాన్ని తణుకు తహసీల్దార్ అశోక్ వర్మ పరిశీలించారు.
Because we have to immediate గా కల్లింగ్ చేయడం is one process, further transmission of other poultry లేకుండా ఉండాలి కాబట్టి ఇమీడియట్ గా చెక్ పోస్ట్ పెట్టి మానిటర్ చేసి లోపలికి బయటికి ఎలాంటి మూవ్మెంట్ లేకుండా, egg and poultry related movement లేకుండా మేము స్టాప్ చేయడానికి దానికి కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ పోలీస్ అండ్ రెవెన్యూకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. Boil egg so 70 degree Celsius పైన ఆ వైరస్ సర్వైవ్ అవ్వదు కాబట్టి, మన బాయిల్ టెంపరేచర్ 100 డిగ్రీ సెల్సియస్ కాబట్టి ఎలాంటి ట్రాన్స్మిషన్ జరగదు అనే మెసేజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అన్నెసెసరీ పానిక్ అవసరం లేదు. నార్మల్ గా ఎనీ ఫ్లూ వస్తే మనం ఏం చేస్తాం, మన హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ మాస్క్ వాడుకోవడం కానీ అలాంటి ప్రాపర్ టెక్నిక్ తోటి మనం ఉంటే సరిపోతుంది. That especially that 10 kilometre పరిధిలో ఉన్న పీపుల్ కూడా చెప్తున్నాము. ఉన్నాయి అవన్నీ మనం కల్లింగ్ చేయాలి. It will take another 7 days కాబట్టి సో దానికి కావాల్సిన lime, other material for culling, men and material support కూడా మనం పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ దీని గురించి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గా మనకి ఇప్పుడు కొల్లేరు season, so there are lot of migratory birds coming in and out కాబట్టి ఆల్రెడీ లాస్ట్ వీకే జస్ట్ ముందే వాళ్ళకి చెప్పి ఏమైనా మైగ్రేటరీ బర్డ్స్ ఇలాంటి ఫీకసెస్ ఆఫ్ బర్డ్స్ ని తీసుకొని తినేసి ఏమైనా చనిపోతున్నాయని కూడా కాన్స్టెంట్ అబ్జర్వేషన్ పెట్టండి కూడా ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ మనకు law and order panic situation రాకుండా ఉండడానికి ఆ చెక్ పోస్ట్ సపోర్ట్ కి ఇంకా వేరే ఏమైనా సపోర్ట్ కావాలంటే ఇవ్వమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దీనికి కల్లింగ్ ప్రాసెస్ హ్యూజ్ ప్రాసెస్, దానికి కావాల్సిన మెన్ మెషిన్ మెటీరియల్ కూడా ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇప్పుడు ఆ పోల్ట్రీ ఒకసారి టెస్ట్ చేయాలి, గనీ బ్యాగ్స్ కావాలి, అవి కూడా కన్సర్న్ ఇన్స్ట్రక్షన్. Because మనం అవన్నీ కల్ చేసేసి gunny bag 3 layers of gunny bag పెట్టి తర్వాత ఒక పిట్ తయారు చేసి దాంట్ లోపల పెట్టి క్లోజ్ చేసేసి మళ్ళీ అక్కడ శానిటేషన్ ప్రాసెస్ మొదలు పెట్టాల్సి ఉంటుంది. సో దీనికి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. లారీస్ కానీ ఏవి because we have to immediate గా కల్లింగ్ చేయడం one process, further transmission of other poultry లేకుండా ఉండాలి కాబట్టి ఇమీడియట్ గా చెక్ పోస్ట్ పెట్టి మానిటర్ చేసి లోపలికి బయటికి ఎలాంటి మూవ్మెంట్ లేకుండా, egg and poultry related movement లేకుండా మేము స్టాప్ చేయడానికి దానికి కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్.
ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా పశ్చిమ గోదావరి ప్రతినిధి సురేష్ బాబు అందిస్తారు. సురేష్ బాబు, చెప్పండి, ఏదైతే ఉంగుటూరు మండల కేంద్రంలోనైతే ఒక వ్యక్తికి బర్డ్ ఫ్లూ సోకినట్టుగానైతే తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అక్కడిని ఎక్కడ ఉంచారు? దీనిపైన ఆరోగ్య శాఖ అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఏలూరు జిల్లాలో సంపత్ గారు, ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం బాదంపూడిలో ఓ పౌల్ట్రీ ఫారంలో 1,00,000 కోళ్లు మృత్యువాత పడ్డాయని అధికారులు చెప్పారు. దాని మీద ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ఎవరికో మనుషులకు వచ్చేసినాయి, మనుషులకు వచ్చేసినాయి అని చెప్పుకుంటున్నారు. కానీ ఎవ్వరికీ సోకలేదని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు నేను ఈ రోజు నిర్ధారణ చేశారు. ఎవరికి మనుషులకి ఏమీ సోకలేదు, కోళ్లకు మాత్రం బర్డ్ ఫ్లూ సోకింది అని మాత్రమే చెప్పారు. దీని మీద పెద్దగా విశేషం ఏమీ లేదు.
అయితే సురేష్ బాబు గారు, మరి ఈ వార్త ఒక వ్యక్తికి సోకిందంటూ, ఆ కోళ్ల ఫారంలో ఉండే వ్యక్తికి ఏదైతే ఈ బర్డ్ ఫ్లూ సోకిందంటూ కూడా ఈ వార్తలు అయితే బయటకు వస్తున్న నేపథ్యంలో మరి ఇందులో నిజానిజాలు ఏంటి? దీనిపైన సంబంధిత అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అదంతా ఫేక్ న్యూస్ అని ఈ రోజు జిల్లా కలెక్టర్ గారు చెప్పారు. ఒక పౌల్ట్రీలో మాత్రం లక్షల కోళ్లు చచ్చిపోయిన మాట వాస్తవం. దానికి అధికారులు వెళ్ళి దాన్ని దీనికి మాత్రం పంపించారు, ఏది టెస్టులకు పంపించారు. కానీ అక్కడ ఏమీ లేదు, ఓన్లీ కోళ్ళకి మాత్రమే వచ్చింది, మనుషులకి ఎవరికి రాలేదని ఈ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి కలెక్టర్ గారు చెప్పారు.
అయితే సురేష్ బాబు గారు, మరి ఇలాంటి తప్పుడు వార్తలపైన ఏ రక ప్రచురితమవుతున్న నేపథ్యంలో దీనిపైన అధికారులు ఏ రకంగా ఉండాలి, ప్రజలకు వీటిని నమ్మొద్దని చెప్పి ఏ రకంగా సూచించారు?
ప్రెస్ మీట్ పెట్టి జిల్లా కలెక్టర్ గారే స్వయంగా చెప్పారు ఈ రోజు, ఇదంతా తప్పు, ఇది మామూలుగా యూట్యూబ్లో వస్తున్న వార్తలు ఎవరూ నమ్మొద్దు, అటువంటి అసత్య ప్రసారాలు మాత్రం చేయొద్దు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయొద్దని ప్రత్యేకంగా చెప్పారండి.
అయితే సురేష్ బాబు గారు, ఇక ఈ నేపథ్యంలో బర్డ్ ఫ్లూ ఏలూరు జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలో విస్తరిస్తున్న నేపథ్యంలో అక్కడ ఏమైనా మెడికల్ క్యాంపులు కానీ ప్రజలకు కావచ్చు, అలాగే ఈ పౌల్ట్రీ ఫామ్లకు సంబంధించి ఇటు వెటర్నరీ వారికి కావచ్చు, ఏమైనా ఆరోగ్యానికి మెడికల్ క్యాంపులు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ప్రజలు ఈ యొక్క బర్డ్ ఫ్లూ సోకడం పట్ల ఏ రకంగా స్పందిస్తున్నారు?
ఈ బర్డ్ ఫ్లూ అనేది వారం రోజులుగా పశ్చిమ గోదావరి జిల్లాలో విలయతాండం ఆడుతుంది కోళ్ల మీద. ఆ పరిస్థితుల్లో అక్కడ ఆ ఎయిర్ అదంతా కూడా బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించడంతో అక్కడ కనీసం 144 సెక్షన్ పెట్టి వ్యవసాయదారులు కూడా పొలాలకు వెళ్లకుండా ఆ పౌల్ట్రీల చుట్టూ చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు ప్రభుత్వం వారు.
అయితే సురేష్ బాబు, మరి ఒకవేళ ఈ ఇప్పుడు ఏవైతే చనిపోయినటువంటి బర్డ్ ఫ్లూ కారణంగా చనిపోయినటువంటి కోళ్ళు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడ వాళ్ళు పడవేస్తున్నారు, ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు వాటిని నివారించేందుకు?
ఇక్కడ కోళ్ళ ఫారం ఉంటే ఆ కోళ్ళ ఫారం దూరంగా తీసుకెళ్లి ఆ ప్రొక్లైనర్స్ తో తవ్వేసి ఆ వాటిని పూర్తి చేస్తున్నారండి. ఎగ్స్ కూడా పూర్తి చేయమని చెప్పారు. వాళ్ళు ఏ విధమైన మా అమ్మినా కానీ పెంచినా కానీ 6 నెలల పాటు నిషేధించారండి ప్రస్తుతానికి కోళ్ళ ఫారాలు నిలిపివేయమని.
Okay, thank you Suresh Babu.
Okay, thank you.